Hi hello welcome back to my channel friends. మీ అందరికైతే తెలుసు, అంకిత అమ్మ అయితే పెళ్లి చేసుకున్నారు రాజ్ అనే ఆయనతో. ఆయన అయితే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశారు. అయితే ఆయన వీడియోస్ కూడా పెడుతున్నారు. దాని గురించి అయితే అమ్మ అయితే ఇలా మాట్లాడుతున్నారు. అది మీకు ఇద్దరిలో బ్యాడ్ గుడ్ అని ఏమీ కాదు, వాళ్ళిద్దరి మధ్యన జరిగిందైతే మనకి ఎవరికి ఎక్స్ప్లెయిన్గా తెలీదు. ఆయన చెప్తున్నారు, ఆయనకి కామెంట్స్ పెట్టేవారు ఆయనకి పెడుతున్నారు, అమ్మ కూడా చెప్తున్నారు, అమ్మకి పెట్టేవాళ్ళు అమ్మకి పెడుతున్నారు. మెయిన్ ఏంటంటే అంకిత అమ్మని పెళ్లి చేసుకోబట్టే రాజ్ అనే ఆయన అయితే ఫేమస్ అయ్యారు. లేకపోతే అసలు ఆయన మనెవరికీ తెలీదు. ఇదైతే మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ అమ్మని బట్టే మనకైతే రాజుగారు పరిచయం అయ్యారు, వీడియోస్లో కానీ కొన్ని ఇంటర్వ్యూస్లో కానీ. అయితే అమ్మ అయితే ఇలా చెప్తున్నారు, నేను ఫలానా అని తెలిసి నన్ను పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు కావాలని వచ్చి ఇండైరెక్ట్గా బ్లేమ్ చేస్తున్నారు, నేను ఏమీ అనట్లేదు, చాలా సైలెంట్గా ఉంటున్నానని కావాలని అయిపోయినవన్నీ ఇంకా గుచ్చి గుచ్చి చెప్తున్నారు అని అమ్మ అయితే అంటున్నారు. అమ్మ గురించి అన్నీ తెలిసి చెప్పి అప్పుడు లవ్ చేసుకున్నప్పుడైతే పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. ఏమీ దాయకుండా అయితే పెళ్లి చేసుకున్నారు వాళ్ళు. తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళిద్దరు విడిపోవాల్సి వచ్చింది. ఎవరి లైఫ్ అయితే వాళ్ళే ఉంటున్నాము. కాకపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఛానల్ పెట్టి జరిగిపోయినవన్నీ ఎత్తి అప్పుడు ఇలా చేశాను అలా చేశాను అది ఇది అని మళ్ళీ అనడానికి ఎందుకు అని అమ్మ అయితే బాధపడుతున్నారు. కానీ ఒకటైతే నిజం, ఇన్స్టాగ్రామ్ అవనివ్వండి, యూట్యూబ్ అవనివ్వండి, ఒక్క అంకిత అమ్మ వల్లే ఆయన ప్రపంచానికైతే తెలిసారు. ఫస్ట్లో అయితే ఆయన ఎవరో మనకెవరికీ తెలీదు. అమ్మ వల్లే ఆయన అయితే ఫేమస్ అయ్యారు. ఈ రోజున అంకిత అమ్మ అయితే బాధపడుతున్నారు. అది కూడా మనకైతే తెలీదు, ఆయన వల్లనే అయితే మనమందరం అనుకుంటున్నాం. అసలు ఏం జరిగింది ఏమిటి అనేది అయితే ఎవరికి తెలీదు.